రాకేష్ మాస్టర్, గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి sir. BE series, Ford company, BE. Tyre okay, tyre కూడా ఓకే, స్టెప్నీ కూడా ఓకే. BE door original. ఈ డోర్ కూడా ఒరిజినల్. అయ్యో, ఇది ఎయిర్ బ్యాగ్ కాదా? దీనికి ఎయిర్ బ్యాగ్ లేనట్టున్నాయి సార్ బండికి. ఏసీ కూడా నార్మల్ ఏసీ ఉంది. నేను మ్యూజిక్ సిస్టమ్ మాదేమో అని నేను పర్సన్ ఇచ్చాను. ఇంటీరియర్ అయితే మంచిగా ఉంది సార్. బండి కూడా సూపర్ ఉంది, ఒరిజినల్ ఉంది. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, ఏ పీసు రిప్లేస్ లేదు, నీట్గా ఉంది. ఇకోస్పోర్ట్స్. ఈ గ్లాసు కూడా ఒరిజినల్, డోర్ కూడా ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. స్టెప్ని వీల్ పాన జాగరాడు కూడా ఇప్పుడు వాడనట్టున్నారు, వాడారు. ఈ గ్లాస్ కూడా ఒరిజినల్ సార్. దీనికి ఓన్లీ ఫ్రంట్ రెండు మాత్రమే పవర్ విండోస్ వచ్చినాయి, వెనకాల మాన్యువలే ఉంది, పవర్ విండోస్ రాలేవు. నార్మల్ ఏసీ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా లేవు. కంప్లీట్ బేసిక్ మోడల్ బండి లెక్క ఉంది. మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది కానీ దానికి యూఎస్బి కనెక్టర్ ఉంది మ్యూజిక్ సిస్టమ్కు. 80,741 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు.
బండి అయితే మంచిగా ఉంది. బండికి సంబంధించిన ఈ రెండు కీస్ కూడా ఉన్నాయి. టైర్లు కూడా మంచిగానే ఉన్నాయి, నాలుగిటికి నాలుగు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది sir. Left side apron okay ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. రైట్ సైడ్ చేసి కూడా ఓకే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. దీనికి ఏబిఎస్ బ్రేక్ లేదా? బ్రేక్ కూడా నార్మల్ బ్రేకే వచ్చింది సార్. బండికి ఏబిఎస్ రాలే. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్, బానట్తో సహా. దా పట్టుకో. కొంచెం ఇంకొంచెం ఇంకో. ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 11th జనవరి 2024 గురువారం. ఈరోజు విడేస్తున్నా ఈ బండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. AP 28 Hyderabad Rangareddy జిల్లా రిజిస్ట్రేషన్. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2014 రెండో నెల తయారైంది. 2014 నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2029 నాలుగో నెల 9 తారీఖు వరకు దీని జీవితకాలం ఉంటుంది. 2023, సారీ, 2024 మూడో నెల 8 తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. 80,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. బానట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి సంబంధించిన షోరూమ్ ట్రాక్ బిల్లు, మన లాస్ట్ సర్వీస్ బిల్లు కూడా మన దగ్గర ఉంది. సార్ మనకు పంపించిండు. 2023 ఆగస్టులో వాళ్ళు సర్వీస్ చేయించారు. అప్పుడు 70 చిల్లర రీడింగ్ ఉండే, ఇప్పుడు 80,000 ఉంది. షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ tampering కాదు. మొత్తం గ్లాసులు అన్ని షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రిప్లేస్ కాలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. 80,000 తిరిగింది. 1.5 డీజిల్ ఇంజన్ ఇది. Ford EcoSports 1.5 diesel engine, AMBIENTE అని ఉంది. అంటే ఇది నాకు ఇలా మూడు వేరియంట్లే తెలుసు. ఒకటేమో టైటానియం, టైటానియం ప్లస్, ఇంకోటి ట్రెండ్ లైన్. ఇది ఈ వేరియంట్ నేను ఇప్పుడే చూస్తున్నా. ఇది మరి స్టార్టింగ్ మోడలా మిడిల్ మోడలా నాకు అర్థమవుతలేదు. కాకపోతే బండికి ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి వెనకాల మాన్యువల్ ఉంది. కంప్లీట్ పవర్ స్టీరింగ్ వచ్చింది. నాన్ ఏబిఎస్ బండి, ఏబిఎస్ బ్రేక్ కూడా లేదు. టైర్లు మాత్రం 50-60% కంటే ఎక్కువనే ఉన్నాయి స్టెప్నీతో సహా. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. Alloy wheels company alloy wheels customer వేయించుకున్నట్టున్నాడు, నాకు తెలిసి దీనికి రావు. పవర్ విండోస్ రాలేవంటే అలాయ్ వీల్స్ కూడా రావు. ఏబిఎస్ రాలేదంటే అలాయ్ వీల్స్ కూడా రావు. బేసిక్ మోడల్ బండి అనుకుంటే ఇది.
అంబిషనా మరి ఇది, దీన్ని ఏమంటారు, ఈ పేరు కూడా ఐడియా లేదు, అందుకే నేను మీకు స్పెల్లింగ్ చెప్తున్నా. AMBIENTE. Manual transmission, 1.5 diesel engine, Andhra Telangana ఎవరికైనా పనిచేస్తుంది. 2014 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2014 ఏప్రిల్ రిజిస్ట్రేషన్, 2029 ఏప్రిల్ వరకు దీని జీవితకాలం ఉంది. ఫోర్డ్ ఈకోస్పోర్ట్స్ డీజిల్ బండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఏపీ 28, రంగారెడ్డి జిల్లా. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2024 మార్చి 8 తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు. కస్టమర్ ధర 5,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. మనది కాదు సార్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. కేవలం 80,000 కిలోమీటర్ మాత్రం తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు, కంప్లీట్ బ్లాక్ కలర్ బండి. కస్టమర్ ధర 5,75,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్లు ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.